భగవానుడు అయిన శ్రీకృష్ణుడు అర్జునునికి తనను పూర్ణ బ్రహ్మముగా తెలియజేస్తూ శరీరధారణ చేసిన తర్వాత అవతార పురుషులు సర్వకాల సర్వావస్థలయందు బ్రహ్మీ స్థితిలో ఉంటారని చెప్పాడు. మహాభారత యుద్ధం పరిసమాప్తం అయిన తర్వాత మహారాజు ధర్మజునికి రాజ్యాభిషేకము జరిగినది. అప్పుడు శ్రీకృష్ణుడు అర్జునుతో ఇంకా ఏమైనా అడగవలసి ఉంటే అడగమని అర్జునుడు యుద్ధక్షేత్రంలో ఉపదేశించిన గీతా జ్ఞానము మరిచిపోయినట్లుగా చెప్పి తిరిగి బోధించమని ప్రార్థించాడు. అప్పుడు శ్రీకృష్ణుడు తన ఆసక్తను తెలియజేస్తూ యుద్ధక్షేత్రంలో బోధించిన దివ్య బ్రహ్మజ్ఞానమును యోగస్థితిలో అర్జునునికి బోధించినట్లుగా చెప్పాడు. దానిని సమగ్రంగా తిరిగి చెప్పలేనని తెలియజేసి తర్వాత అందులో తనకు గుర్తుకొస్తున్న కొంత భాగమును అర్జునునికి అనుగీతగా బోధించాడు. దీనివలన మనకు తెలిసిందేమంటే అవతార పురుషులు సర్వకాలములయందు బ్రహ్మస్థితిని కలిగి ఉండరు. శరీరంతో సంబంధమున్నంత వరకు మనుష్యులుగా జన్మించిన వారు ఆవశ్యకతానుసారము అన్ని కర్మలు చేయవలసి ఉంటుంది. మానవులు పై స్థాయికి క్రింది స్థాయికి మధ్యన ఉన్న వారు తమ కర్తవ్యమును వివేచన చేసుకోవాలి. బ్రహ్మస్థితి అన్ని కర్మలకు అతీతమైనది. మానవులు పరబ్రహ్మము యొక్క సగము శక్తిని కలిగియుండి తనకు కావాలనుకుంటే తనను క్రిందనున్న పశుపక్షాదుల కీటకముల స్థాయికి వెళ్ళవచ్చును. లేక తన సత్కర్మాచరణములచే దేవతలు, సిద్ధులు, అవతార పురుషుల స్థాయికి ఎదగవచ్చును. తనకు పైనున్న దేవతలు మొదలైన వారు కేవలం సుఖములను అనుభవిస్తూ ఉంటే తనకంటే దిగువ స్థాయి ప్రాణులు కేవలం దుఃఖములను అనుభవిస్తూ ఉంటారు. మన మనుష్యుడు మాత్రమే సుఖ దుఃఖములను రెండింటితో కలిసి అనుభవిస్తూ ఉంటాడు. తనకంటే పై స్థాయిలోనున్న దేవతలు, సిద్ధులు సుఖములను అనుభవించుట వలన లాభమేమీ ఉండదు. వారికి కర్మలు చేసే అధికారము లేదు. ఇక్కడ సంపాదించిన పుణ్యమును అక్కడ ఖర్చు చేస్తూ ఉంటారు. సత్కర్మల ద్వారా లభించిన పుణ్యఫలము సమాప్తము కాగానే వారు తిరిగి భూలోకమునకు వస్తారు. అదేవిధంగా తనకంటే క్రింది స్థాయిలోని జీవులు కర్మఫలమును అనుభవించి క్రమానుసారంగా తిరిగి మానవ జన్మను పొందుతారు. మధ్యలో నిలబడుటకు పైనున్న వారు క్రిందకు, క్రిందనున్న వారు పైకి రావాల్సి ఉంటుంది. అందువలన సాధకులు బాగుగా యోచించి తమ కర్తవ్యమును గ్రహించాలి. జనులు క్రింది స్థాయికి వెళ్ళాలనుకుంటే హాయిగా తిని త్రాగుతూ భోగములను అనుభవించవచ్చును. న్యాయాన్యాయములను పాటింపక ధనార్జన కూడా చేయవచ్చును. క్రిందకు దిగాలంటే ఎటువంటి కష్టము ఉండదు. కొండపై నుండి క్రిందకు దిగాలంటే ఎక్కువ సమయం పట్టదు. జనులు తమ అదృష్టమును కాలదన్నుకుంటే అది వారి ఇష్టం. కానీ తర్వాత వారు బాధపడవలసి ఉంటుంది. పై స్థాయికి పోదలుచుకుంటే న్యాయాన్యాయములు, ధర్మాధర్మములు, నిత్యానిత్య విచారణ చేయవలసి ఉంటుంది.
పర్వతము పైకి ఎక్కాలంటే కష్టములు తప్పవు. కానీ కష్టమునకు తగ్గ ప్రతిఫలము తప్పక లభిస్తుంది. పై చెప్పిన విషయముల గురించి మనము ఇక్కడనే ఆలోచించవలసి ఉంటుంది. మధ్యలోనున్న వాడు తన ముందున్న వాడిని, వెనుకనున్న వాడిని చూడగలడు. మనుష్య జన్మములో నున్న ఆ సమయము జనులకు అత్యంత ఉపయుక్తమైనది, అనుకూలమైనది కూడా. సమయము మించిపోతే మనం అనుకున్నది సాధించలేము. అనగా ఈ మనుష్య శరీరము నశించిన తరువాత ఎంతో దుఃఖించాల్సి ఉంటుంది. పరిపూర్ణ శాంతిని పొందాలనుకుంటే యోగము, తపము, జపము, వ్రతము, ప్రాయశ్చిత్తము, యజ్ఞము, దానము మొదలగు సమస్త కర్మలు చేయవలసి ఉంటుంది. ఆత్మజ్ఞానము లేకుండా మనుష్యుడు పరమశాంతిని పొందలేడు. అందువలన మానవ జన్మ యొక్క ముఖ్య ఉద్దేశము పరమార్థ లాభము పొందుట అయి ఉన్నది. కానీ ఈ కర్తవ్యమును నెరవేర్చుటకు మానవులు బాహ్యంగా ఎక్కడకు వెళ్ళవలసిన అవసరము లేదు. ఎందుకంటే సాధకులు ఏ సత్య స్వరూపమైన ఈశ్వరుని ప్రాప్తించుకోవలెననుకుంటున్నారో ఆయన వారియందే విరాజమానమై ఉన్నాడు. అజ్ఞానులైన మనుషులు రాబోయే జనన మరణములను గురించి ఆలోచించరు. జ్ఞానము మరియు జ్ఞానులను బయటనున్న తీర్థములకు వెళ్ళి పొందవచ్చునని వారు తలుస్తారు. అందువల్ల వీరు తీర్థక్షేత్రాలను దర్శిస్తూ ఉంటారు. వారిలో చాలామంది స్వర్గసుఖాలను పొందుటకు దానములను, పుణ్యకార్యములను, యజ్ఞయాగాదులను, జప తప వ్రతములనేడి పుణ్యకర్మలను చేస్తారు. ఈ స్వర్గసుఖములపై వ్యామోహము ఉన్న లోభులైన అవివేకులు మనుష్య జన్మము యొక్క ముఖ్య ఉద్దేశమైన ఆత్మజ్ఞానమును పొందలేరు. అదేవిధంగా ముముక్షువులు తన లోపలనే ఉన్న భగవంతుని వెతుకక బాహ్యంగా ఉన్న తీర్థక్షేత్రంలో వెతుకుతూ ఉంటారు. వారు కూడా జ్ఞానాన్ని పొందలేరు. మానవుని శరీరము లోపలనే మంగళకరుడైన విధాత అన్ని తీర్థాలను ఏర్పరిచి ఉంచాడు. వాటి గురించిన జ్ఞానము చాలామంది సాధకులకు తెలియదు. ఈశ్వరుడు బ్రహ్మాండమును సృష్టించి మనుష్య శరీరాన్ని బ్రహ్మాండము యొక్క నమూనాగా ఆవిష్కరించాడు. దానిలో తన సమస్త జ్ఞానాన్ని ప్రోది చేశాడు. ఆ విధంగా మానవుడు తనలోని విశ్వవ్యాప్తమైన ఉన్న పదార్థ జ్ఞానాన్ని సహజముగా తెలుసుకొనగలడు, అనుభవాన్ని పొందగలడు. అతడు దీని కొరకు బాహ్యంగా వెళ్ళవలసిన పని లేదు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కామెంట్ చేయండి, లైక్ చేయండి.